నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
నా పేరు మల్లేష్, ఎస్ఐ జడ్చర్ల. నేను ఈరోజు ప్రజాభద్రత పోలీసుల బాధ్యత ఈ ప్రోగ్రాం కింద గౌరవనీయులైన ఎస్పీ మేడం జానకి గారు, మహబూబ్నగర్ జిల్లా గారు, వారి ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తూ ఉన్నాము. వారి సూచన మేరకు ఈరోజు మన ఈ శ్రీరామ్ నగర్లో ఈ కళా బృందం చేత మరియు she teams మరియు ఏహెచ్ టియు టీమ్ తోటి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకు ఈ కళా బృందాల ద్వారా వారికి రోడ్డు భద్రత గురించి, తర్వాత ఈ మాదక ద్రవ్యాల వినియోగం, యువత చెడుదారిన పడుతుంది, దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఈ పిల్లలకు సంబంధించి బాల్య వివాహాలు ప్లస్ వాళ్ళకు పిల్లలు చిన్న చిన్న వయసులోనే ప్రేమ వివాహాలు అటువంటి చేసుకుని వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు కాబట్టి వాటికి సంబంధించిన అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత మనకు మామూలుగా పెద్దలు ఏ విధంగా ఉంటారో దాన్ని చూసి చిన్నవాళ్ళు కూడా నేర్చుకుంటారు కాబట్టి మనం పిల్లల పట్ల వివరించాల్సిన దాని గురించి, తర్వాత మానవుల అక్రమ రవాణా, తద్వారా జరిగే తీరు, తర్వాత వాటిని అరికట్టడం ఏ విధంగా అనేది మన ఏఎస్టీ టీం ఎస్ఐ గారు వివరించడం జరిగింది. తర్వాత ఆడవాళ్ళకి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే she teams ఏ విధంగా పనిచేస్తాయి, వాళ్ళ యొక్క బాధ్యతలు ఏవి, వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారు, తర్వాత ఆడవాళ్ళకి సంబంధించిన సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారు అనే విషయాలను క్లియర్గా ఈరోజు మనము మన ఈ కళా బృందం, తర్వాత ఈ she teams, AST team ద్వారా ఈ ప్రజలకు వివరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించి ప్రజలను అవేర్నెస్ జాగృత పరుస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
ప్రోగ్రామ్ అటెండ్ చేసినందుకు చాలా thank you sir. నేను ఇక్కడ వచ్చినాక సార్ వారు ముందే చెప్పారు, మీరు ప్రోగ్రామ్ మిస్ అయిందనుకో చాలా మిస్ అవుతారని చెప్పారు కదా సార్. నిజంగా చాలా నేను చాలా అర్థమైపోయింది నాకు. అందరు ఆడపిల్లలని చిన్నపిల్లలని అందరిని తీసుకొస్తే ఇంకా బాగుండేది, ప్రోగ్రామ్ మంచి ప్రోగ్రామ్ మిస్ అయితే మళ్ళా కుదరదు అని చెప్పారు. బాగుంది సార్. ఈ పాటలతోటి ఎంతో మంచి మాటలు she team నుంచి మేడం వాళ్ళు ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా పిల్లలు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్లో వరకు పెంచాలి, 6, మా పిల్లలు కూడా ఇప్పుడు 6 years 7 years sir. ఎంత పెంచే విధానం గురించి కానీ, ఇంకా ఇప్పుడు ఉన్న జనరేషన్ ఎలా ఉంటుంది, ఇప్పుడు యువత ఎలా ఉంటుంది, ఈ ఇన్ఫర్మేషన్ చాలా బాగా చెప్పారు సార్. పోలీస్ సార్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా thank you sir.
Shantinagar, Sriram Nagar, తర్వాత ఇక్కడి స్థానిక ప్రజలకు, నాయకులకు మరియు పత్రికా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఈ ప్రోగ్రాము నాకు బాగుంటుందని తెలుసు, కానీ ఈరోజు విన్న తర్వాత ఒక సినిమా చూసినట్టు, అంటే మనకు ఏం లేదు, ఇద్దరే మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు, మన రాములు తర్వాత జగదీష్, అది ఏదో దోస్తులు మాట్లాడినట్టునే ఉంది. చూస్తా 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 దాదాపు 1.5 అవర్ అయిపోయింది.
అంటే ఎటువంటి బోర్ లేకుండా వాళ్ళు చెప్పాలని అనుకున్నది సూటిగా, నిక్కచ్చిగా, మొహమాటం లేకుండా ప్రజలకు చేరే విధంగా చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. తర్వాత మన she teams, తర్వాత మన ఏఎస్యు మేడం గారు కూడా ప్రజలకు అంటే వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళకు సంబంధించి ప్రజలకు వాళ్ళ సేవలను ఏ విధంగా వినియోగించుకోవచ్చు, తర్వాత ఒకవేళ పోలీస్ స్టేషన్కి రావాలని భయం ఉన్నా వాళ్ళు గోప్యంగా వాళ్ళ వివరాలు తెలిపి వాళ్ళ ప్రాబ్లం తెలిపితే వాళ్ళు గోప్యంగా ఉంచి వాళ్ళకి సంబంధించిన సమస్యలను సాల్వ్ చేస్తామని చెప్పేసి ప్రజలకు ఒక అవగాహన కలిగించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు అంటే ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం సంతోషం. అసలు మెయిన్ ఆడపిల్లలు, తర్వాత ఇంట్లో ఉండే గృహిణులు, తర్వాత కాలేజీకి పోయే పిల్లలు కానీ వస్తే వాళ్ళు ఇంకా చాలా బాగా చెప్తారు. ఏది మన ఆడపిల్లలకు సంబంధించి ఈ 18 సంవత్సరాల పిల్లలకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆ పిల్లలకు కానీ చెప్పి ఉంటే ఇంకా చాలా బాగుండేది. వాళ్ళు కూడా వింటే ఇంకా ప్రోగ్రామ్ బాగుండేది. అంటే ఈ ప్రోగ్రామ్ గురించి అవేర్నెస్ చేయండి. చేస్తే ఏంటి అంటే ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా తెలుస్తుంది. మనకు అన్ని కూడా ఏంటి ఏదో రాజకీయ పార్టీకి సంబంధించో లేకపోతే ఏదైనా సంథింగ్ వేరే ప్రోగ్రామ్కి సంబంధించో అని కాకుండా మన సమాజంలో మన గురించి చెప్తున్నారు కాబట్టి ఇంకా నేను కూడా ఎక్కువ ఏం టైం తీసుకొని ఆల్రెడీ 8:30 అవుతా ఉంది. మనకు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది ఎంతో అంటే ప్రజలకు ఎంతో ఉపయోగకరమైంది. నెక్స్ట్ కూడా ఇటువంటి ప్రోగ్రాంలు పెడతాము. దీనికి మీ నుంచి మరింత స్పందన రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.